అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియోలో మనము supremecourt జడ్జిగా ఉన్నటువంటి మహిళా న్యాయమూర్తి జస్టిస్ బివి నాగరత్న వారి బెంచ్ ఉంది. వారు మొన్న 3వ తేదీన ఒక సీరియస్ కామెంట్స్ పాస్ చేశారు. అంటే కోర్టు జరుగుతూ ఉన్నప్పుడు ఆ కేసుకు సంబంధించిన విషయాలు అది చాలా సీరియస్గా చెప్పారు. ఏంటంటే, if men menstruated they would understand. అంటే ఋతుక్రమం ఉంటుంది కదా, మా ఆడవాళ్ళకి వస్తుంది కదా, అది కనుక మగవాళ్ళకి వస్తే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో అనేది ఆవిడ వ్యక్తం చేసిన ఆ విషయం కోర్టులో, ఓపెన్ కోర్టులో. కేసు ఏంటంటే, ఈ పూర్వపరాలు ఏంటంటే, Madhya Pradesh గవర్నమెంటు అక్కడున్న గవర్నమెంట్ జ్యుడిషియరీ ఆఫీసర్స్ని కొంతమందిని రిక్రూట్ చేశారు ఆ మధ్యకాలంలో. అంటే మేజిస్ట్రేట్ కోర్ట్స్ ఉంటాయి కదా, ఈ కోర్టులన్నిటికీ వాళ్ళు రిక్రూట్మెంట్ చేస్తారు. అట్లా రిక్రూట్ చేశారు. చేసినప్పుడు మరి జ్యుడిషియల్ ఆఫీసర్స్ అంటే జడ్జెస్, కింద స్థాయిలో ఉండే జడ్జెస్ వాళ్ళు అపాయింట్ అయ్యారు. వాళ్ళు ప్రొబేషన్లో ఉన్నారు. ఈ ప్రొబేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏం చేస్తారంటే, జనరల్గా ఈ ప్రొబేషన్ జడ్జెస్కి టార్గెట్స్ ఇస్తారు. పైగా ప్రొబేషన్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎవరు ప్రొబేషన్ అయినా ఏ జాబ్ అయినా కానీ సహజంగా. అయితే వీళ్ళకి కూడా అదే స్ట్రిక్ట్గా ఉన్నారు. ఆ టైంలో ఏమైందంటే వాళ్ళకి టార్గెట్స్ ఇస్తారు, ఇన్ని కేసెస్ మీరు కంప్లీట్ చేయాలి, మీ ప్రొబేషన్ కంప్లీట్ అయిపోయేసరికి ఇన్ని చేయాలి, లేకపోతే ఇయర్కి ఇన్ని చేయాలనేది వాళ్ళకు ఒక టార్గెట్. సో ఆ టార్గెట్స్ని ఎవరికి వాళ్ళే రీచ్ అవ్వాలి, కంప్లీట్ చేయాలి, లేకపోతే దానికి బలమైన రీజన్స్ ఏమైనా ఉండాలి. అయితే ఇక్కడ ఏమైందంటే, ఒక ఆరుగురు లేడీ జ్యుడిషియల్ ఆఫీసర్స్, ఉమెన్, వాళ్ళు ఆరుగురిని వీళ్ళకి పర్ఫార్మెన్స్ సరిలేదు, చాలా పూర్గా ఉంది వాళ్ళ పర్ఫార్మెన్స్, కాబట్టి వీళ్ళని టెర్మినేట్ చేయాలని చెప్పి high court వాళ్ళకి, అంటే అక్కడున్న జిల్లా జడ్జి high court వాళ్ళకి చెప్తే, high court వాళ్ళు వాళ్ళ ఫుల్ బెంచ్ కూర్చొని కాన్స్టిట్యూట్ అయ్యి, ఆ ఫుల్ బెంచ్ ఏం చేసిందంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాతనే వాళ్ళ పర్ఫార్మెన్స్ సరిలేదు కాబట్టి వీళ్ళు పనికిరారు అనేది వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళు judge అంటే ఆర్డర్ పాస్ చేశారు. ఏం ఆర్డర్ పాస్ చేశారంటే, అక్కడున్న లోకల్ స్టేట్ గవర్నమెంట్ ఆ లా డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆ లా డిపార్ట్మెంట్కి వాళ్ళు ప్రపోజల్ పెట్టారు. ఏమనంటే వాళ్ళని టెర్మినేట్ చేసేయండి, తీసేయండి అని. సో వాళ్ళని బేస్ చేసుకొని, వాళ్ళ రిపోర్ట్ని బేస్ చేసుకొని స్టేట్ గవర్నమెంట్ ఆ లా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని టెర్మినేట్ చేశారు. ఈ టెర్మినేట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎగైన్ మళ్ళీ కోర్టుకు వచ్చి కోర్టు అప్రోచ్ అయినప్పుడు అక్కడనే జిల్లా అక్కడ హైకోర్టులో, Madhya Pradesh హైకోర్టులో అక్కడ ఏమైందంటే వాళ్ళు ఆరుగురిలో నలుగురు మళ్ళీ రీఇన్స్టేట్ అయ్యారు. అంటే వారికి ఉద్యోగం మరి మరలా తిరిగి ఇచ్చేశారు. ఆ తర్వాత ఇద్దరున్నారు, వాళ్ళు అలాగే ఉండిపోయారు. ఇదంతా కూడా 2019లో జరిగింది ఇష్యూ. 2023లో వాళ్ళని రిజిస్టర్డ్ చేసుకున్నారు కొంతమందిని. 23లో నుంచి ఈవిడ అలానే అప్పటి నుంచి పెండింగ్లో ఇద్దరు మాత్రం అలాగే ఉండిపోయారు. సో వాళ్ళని ఆ కేసు supremecourt కు వచ్చింది. supremecourt కు వచ్చినప్పుడు supremecourt లో అసలు ఎందుకు ఇలాగ చేయాల్సి వచ్చిందని చెప్పి ఆ గవర్నమెంట్ తరపున రిప్రజెంట్ చేస్తారు ఇక్కడ, ఇది సుప్రీం కోర్ట్ ఆఫ్ India లో, ఇక్కడ మన ఢిల్లీలో. వాళ్ళు ఆ గవర్నమెంట్ తరపున చెప్తున్నది ఏంటంటే వాళ్ళకి ప్రొబేషన్ పీరియడ్ ఉంది, ఇదే మనం చెప్పుకున్నాం అన్నమాట. ప్రొబేషన్ జరుగుతూ ఉంది, జరుగుతున్నప్పుడు వాళ్ళు పర్ఫార్మెన్స్ సరిగ్గా చేయలేకపోయారు కాబట్టి వారిని పూర్ పర్ఫార్మెన్స్ కింద వాళ్ళని తీసేశారు అని అంటున్నారు. ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు ఆ పిటిషనర్ అక్కడ ఉన్నారో ఆవిడ టెర్మినేట్ అయినామా, వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఆ టైంలో ఆమెకు న్యూలీ మ్యారీడ్, ఆమెకి మిస్క్యారేజ్ అయింది, అదే అబార్షన్ అంటాం కదా, అది అయింది. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్య గారికి ఏమో ఆయన క్యాన్సర్ అట. సో ఇంట్లో పరిస్థితులు చాలా బ్యాడ్గా ఉన్నాయి. ఆ కండిషన్స్లో ఆవిడ వాళ్ళు ఇచ్చిన టార్గెట్ని రీచ్ కాలేకపోయింది అనేది ఆవిడ చెప్పిన సమాధానం. ఈ మాటకి జడ్జి గారికి ఆమెకి విపరీతమైన బాధ, అలాగే కోపము వచ్చి అక్కడ అన్న మాట ఏంటంటే అదే, if men menstruated they would understand, మగవాళ్ళ కనుక ఈ విషయం వస్తే, అంటే ఇది అలాగూ రావాలని ఆమె ఉద్దేశం అలా కాదు, కానీ ఆ బాధ తెలియాలి అంటే మగవాళ్ళకి వస్తే తెలుస్తుంది ఆ బాధ అంటారు కదా సహజంగా. ఎవరికైనా ఒకరు బాధపడుతూ ఉన్నప్పుడు వారు ఏదేదో మాట్లాడుతూ ఉంటే ఏమంటారు, నీకు వస్తే తెలుస్తుందిరా ఇది అంటారు. ఇది సహజంగా కామన్గా జరిగే విషయం. అలాగే ఆవిడ ఒక ఉమెన్గా, ఆ మహిళా న్యాయమూర్తిగా ఆవిడ ఆ బాధతో అన్న మాట ఏంటంటే మగవాళ్ళకి వస్తే తెలుస్తుంది ఇటువంటి పీరియడ్స్, ఆ కష్టము, ఆ బాధలు, ఆ అబార్షన్స్ కానీ ఏమైనా కానీ ఇవన్నీ వస్తే తెలుస్తుంది అని వారు కోర్టులో, ఓపెన్ కోర్టులో వ్యాఖ్యానించారు. ఆ తర్వాత వాళ్ళు ఇంకో మాట కూడా ఆవిడ ఏమన్నారంటే, the apex court also said that if the women are suffering physically and mentally then don't say they are slow and send them home. అంటే సింపుల్గా వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా కొంచెం బలహీనంగా ఉన్నప్పుడు సింపుల్గా చెప్పేస్తారు ఏంటంటే, అంటే మగవాళ్ళ కాకుండా ఆడవాళ్ళని వీళ్ళు అసలు ఏం చేయట్లేదు, స్పీడ్ లేదు, వాళ్ళ పర్ఫార్మెన్స్ లేదు, వాళ్ళు పంపించేసేయండి ఇంటికి అంటే ఇట్లా సింపుల్గా అనేస్తున్నారు. అంటే విచక్షణ లేకుండా, అంటే వాళ్ళు డిస్క్రిమినేషన్ జరుగుతూ ఉంది అనేది ఆవిడ ఫీల్ అయిన మాట. ఆ డిస్క్రిమినేషన్ అనే ఆ విషయంలోనే ఈ మాటలన్నీ ఆవిడ అనాల్సి వచ్చింది. అంటే కేసు ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉన్నప్పుడే బెంచ్ మీద నుంచి ఆవిడ మాట్లాడిన మాటలు ఇవి, మగవాళ్ళకి వస్తే తెలుస్తుంది అనే మాట. ఇది చాలా బాధాకరమైన మాట. ఇప్పుడు ఒక న్యూలీ మ్యారీడ్ ఆమెని ఉద్యోగంలో నుంచి తీసివేస్తే, టర్మినేట్ చేస్తే పెద్ద కారణం ఏం కాదు, కేసులు డిస్పోజ్ చేయట్లేదు. అసలు కేసులు ఎన్ని ఉన్నాయి అనేది మనం గమనిస్తే ఇక్కడ 2024లో ఇప్పుడు ఈ సంవత్సరం డేటా తీస్తే 5,10,000 అబౌవ్ కేసులు భారతదేశం వైడ్గా పెండింగ్ ఉన్నాయి. 5,10,000.
ఇప్పుడు ఆడోళ్ళు ఉంటారు, వాళ్ళు కొంచెం సెలవులు ఎక్కువ పెడతారు వాళ్ళకున్న అనారోగ్య పరిస్థితులను బట్టి. ఇదే ఇటువంటి వాళ్ళకు వచ్చే పీరియడ్స్ కానీ లేకపోతే వాళ్ళకు ఉండే సఫరింగ్ చాలా ఉంటాయి లేడీస్కి సంబంధించి. వాళ్ళు కొంచెం మగవాళ్ళలాగా పర్ఫార్మెన్స్ చేయలేకపోవచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో, ఎందుకంటే లీవ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో వాళ్ళని అట్లా కన్సిడర్ చేయాలి. అదే రాశారు ఆమె, ఫిజికల్లీ మెంటల్లీ వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నప్పుడు వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టొద్దు, ఇంటికి పంపించేద్దాం అనొద్దు అని చెప్పి ఆవిడ చెప్పడం కోర్టులో, ఓపెన్ కోర్టులో చెప్పడం జరిగింది. మనందరికి కూడా మన ఇళ్లలో ఆడవాళ్ళు ఉంటారు, మనకు తెలుసు ఆ విషయం. అంటే ఇది ఆవిడ అన్నమాట మనం తప్పుగా తీసుకోకూడదు. మగవాళ్ళని ఎందుకు అనాలి ఆవిడ అనేది కాదు, కానీ ఇక్కడ మీకు వస్తే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది, స్త్రీమూర్తి ఎంత వారికి ఉండ అంటే గౌరవం ఏంటి, ఆడవాళ్ళకి ఉండే విలువనివ్వట్లేదు సరిగా. వాళ్ళు ఎవరి కోసం వాళ్ళు పడుతుంది, వాళ్ళు కూడా మళ్ళీ ఇంకొకరికి జన్మనియడానికే కదా, ఇంకొకరికి భర్త ఇవ్వడానికే కదా వాళ్ళు మరి ప్రెగ్నెంట్ అవుతారు, లేక ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళని మనం గౌరవించకపోతే ఎవరు గౌరవిస్తారు ఇది అనే ఒక కాన్సెప్ట్లో ఆవిడ మాట్లాడారు. దీన్ని మనం అన్యదా భావించకూడదు. అది నిజంగానే ఆవిడ బాధతో అన్న మాట. తర్వాత ఈ కేసు మరి డిసెంబర్ 12వ తేదీకి ఈ కేసు వాయిదా వేశారు. ఇటువంటి విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే ఆడవాళ్ళని డిస్క్రిమినేట్ చేయటం, చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు చేయలేరులే అంటాం, వాళ్ళ వల్ల కాదంటాం. ఈవెన్ మన ఇళ్లల్లో కూడా మనము ఆ ఆడపిల్లల్ని వాళ్ళకి సరిగా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వం. ఎందుకు ఇవ్వమంటే నీకు తెలియదులే, నువ్వు కూర్చో, వాడు పోయేస్తాడు, ఒక బ్రదర్ ఉంటే కనుక వాడు వెళ్ళొస్తాడు. ఈ టైప్ ఆఫ్ నేచర్ మనకు జనరల్గా ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్ల కదా ఈ టైంలో ఎక్కడికి పోతుంది అంటే ఇట్లా ఇటువంటివన్నీ ఉంటాయి. కానీ సొసైటీ ఇప్పుడు అలాగ లేదు. ఆమె supremecourt జడ్జిగా అయిందంటే ఆమె ఎంత ఫేస్ చేసి ఉండాలి, జస్టిస్ నాగరత్న గారు. మరి అలాగే ఒక స్థాయికి వెళ్ళాలంటే వాళ్ళు కష్టపడతారు, వాళ్ళకి మనం ఛాయిస్ ఇవ్వాలి, వాళ్ళకి I mean chance ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు వాళ్ళ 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 చూపిస్తారు, వాళ్ళ యొక్క టాలెంట్ ఏందనేది మనకి బయటపడుతుంది. కనుక స్త్రీని గౌరవించటం మన సంప్రదాయం. ఆవిడ జడ్జిమెంట్లో ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు అట్లా మాట్లాడారంటే అది మంచి కోసమే. మనం కూడా అలాగూ స్త్రీలను గౌరవించడం మనం నేర్చుకుందాం. అందరికీ నమస్కారం.